అందరికీ నమస్కారం. నిన్న సాక్షి మీడియాలో ఒక చర్చాగోష్ఠి చూసామండి. ఆ చర్చాగోష్ఠి వల్ల ఈ సాక్షి మీడియాకి ఏం లభిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల అందరి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడారు. ఆయన ఎటువంటి రుజువుతో అమరావతిని వేశ్యా గృహాలుగా, వేశ్యలకి నిలయాలుగా చెప్పారు? ఆయన ఏమైనా వెళ్ళొచ్చాడా? లేకపోతే ఈ ప్రశ్నిస్తున్న ఆయన ఏమైనా వెళ్ళొచ్చాడా? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక ఇటువంటి మాటలు మాతృమూర్తుల మీద మాట్లాడితే ఏం జరుగుతుందో మీకు తెలీదా? గతంలో ద్రౌపదిని అవమానిస్తే, తృష్టకరమైన మాటలతో మాట్లాడితే భీముడు రగిలిపోయి ఏం జరిగింది? అలాగే అమరావతిలో ఉన్నటువంటి మాతృమూర్తుల యొక్క భర్తలు రగిలిపోతే మీరు నిలవగలుగుతారా? ఉండగలుగుతారా? ఎలా మాట్లాడుతున్నారు అలాగా? మీ మాటలు వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు ఏ మీడియాలో అయితే ఇటువంటి మాటలు వచ్చాయో అదే మీడియా ద్వారా మాతృమూర్తులందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి. దయచేసి మీ రాజకీయ లబ్ధి కోసం మాతృమూర్తులను కించపరిచే విధంగా మాట్లాడటం సరైన పద్ధతి కాదు. ఎవరైనా సరే మీకు చేతనైతే, దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కోండి. మీరు మీరు ఎవరికి వాళ్ళు ఎదురుపడి మాట్లాడుకోండి, రాజకీయంగా అభివృద్ధి చేసి చూపించండి. కానీ మాతృమూర్తులను కించపరిచే విధంగా ఇంకొకసారి ఇటువంటివి జరిగితే ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా మీడియా ద్వారా మీరందరూ కూడా ఈ సాక్షికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో, ఈ మాట్లాడిన అతను ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సభాముఖంగా మళ్ళీ అందరికీ క్షమాపణ చెప్పాలని, దీనికి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంకణం కట్టుకొని ఈ ప్రోగ్రాన్ని ఎలా అయితే ప్రసారం చేశారో అదేవిధంగా క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా కూటమి తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాము. భారత్ మాతాకి జై.